బీజేపీ యాత్రతో రాజకీయ ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాయని ఫైర్ అయ్యారు.
ఎంపీలు గెలుచుకోవడమే కాకుండా ఈ అంశాలనైతే బీజేపీ నాయకులుగా మేము ప్రజల ముందు ప్రస్తావిస్తూ ఉన్నాము. ప్రధానంగా బీఆర్ఎస్ గత సర్కారు యొక్క అవినీతి చిట్టా, మరి నేటి కాంగ్రెస్ యొక్క గ్యారంటీల హామీలు దాన్ని అమలు చేయకుండా ఏ రకంగా మరి ఇవాళ ప్రజలను తప్పుదో పట్టించేదానికి ఎదురుదాడి చేయడం బీజేపీ సంకల్ప యాత్ర సందర్భంగా ప్రస్తావించే అంశాల మీద స్పందించకుండా వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులు, వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎంపీలు గెలుచుకోవడమే కాకుండా ఈ అంశాలనైతే బీజేపీ నాయకులుగా మేము ప్రజల ముందు ప్రస్తావిస్తూ ఉన్నాము. ప్రధానంగా బీఆర్ఎస్ గత సర్కారు యొక్క అవినీతి చిట్టా, మరి నేటి కాంగ్రెస్ యొక్క గ్యారంటీల హామీలు దాన్ని అమలు చేయకుండా ఏ రకంగా మరి ఇవాళ ప్రజలను తప్పుదో పట్టించేదానికి ఎదురుదాడి చేయడం బీజేపీ.